నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గ వాడపల్లి గ్రామంలో ఘనంగా ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ భువనగిరి భాస్కర్రావు చేతుల మీదుగా మాదిగ జాతి జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గ వాడపల్లి గ్రామంలో ఘనంగా ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ భువనగిరి భాస్కర్రావు చేతుల మీదుగా మాదిగ జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ గ్రామ అధ్యక్షులు వట్టెపు మధు మాట్లాడుతూ మాదిగ జాతి కోసం హర్షణీయాంశాలు కృషి చేస్తూ మాదిగ జాతి అస్తిత్వ ఆత్మగౌరవ పోరాటాలకు, సమాజ ఉద్యమాలకు పురుడు పోసిన ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఎంతో సంతోషదాయకంగా ఉందన్నారు. అదేవిధంగా ఇంతటి మహాయాత్ర కార్యక్రమానికి తలపెడుతూ దేశ చరిత్రలో జాతి కోసం పాటుపడుతూ పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు ఇదే రోజు జరుపుకోవడం చాలా సంతోషదాయకమన్నారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ సిబ్బందికి సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మాజీ సర్పంచ్ భువనగిరి భాస్కర్రావు, గంధం దాస్, పేరుపొంగ సుధాకర్ రావు, సూరి, భువనగిరి రాజేష్, వెంకయ్య, ఉపాధ్యక్షులు జిల్లా ప్రభుదాస్, మోహన్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
జై మాదిగా, జై మాదిగా. జై మాదిగా, జై మాదిగా. నాయకత్వం వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ నాయకత్వం మందకృష్ణ మాదిగ నాయకత్వం.
రైట్ రైట్. ఏం కాదు, ఏం కాదు, ఏం దానికి ఏం కాదు.
జై మాదిగా.
నువ్వు నువ్వు చెప్తుంటారు ఇంక వాడికి రాదు కానీ వీడియో వీడికి.
ఈరోజు వాడపల్లి గ్రామంలో ముప్పై ఒక్క ఎమ్మార్పీఎస్ ఆవిష్కరణ దినోత్సవం, మందకృష్ణ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది.
నువ్వు ఏమన్నా ఉంటే మాట్లాడబా కాసిబా పీచి.
వాడపల్లి గ్రామంలో మాదిగ సోదరులు మా మాజీ సర్పంచ్ భువనగిరి భాస్కర్ గారి చేతులుగా, వార్డు నెంబర్ల చేతులుగా ఎగరేయటం జరిగింది.
ఏదో ఆరు నిలబడు ఫోటో.
ఈ ముప్పై ఒక్క సంవత్సరం అల్పెరగని పోరాటం మందకృష్ణ మాదిగ గారు చేయడం జరిగింది. దానికి ఫలితం ఏంటంటే మా మాదిగలకి ఎస్సీ రిజర్వేషన్ జరగటం జరిగింది. కేంద్రం నుంచి ఒత్తిడి తెచ్చి జాతి కోసం అలుపెరగని పోరాటం, ఎన్నో కేసులు ఇబ్బందులు పాలైనా కానీ జాతి కోసం వెనకడుగు వేయకుండా ముందుండి జాతికి రిజర్వేషన్ పోరాటాల ఫల ఫలాలు ముందుకు ఒప్పచెప్పడం జరిగింది. ఆ ఫలాలు కూడా మన జాతికి ఇప్పుడు ముప్పై ఒక్క సంవత్సరాల ఉద్యమంలో వచ్చింది కాబట్టి సంతోషంగా ఊరు ఊరున జెండాలు ఎగిరేయటం జరుగుతుంది. అయితే ఇంకోటి ఏంటంటే ఈ జాతి కోసం ముప్పై ఒక అలుపెరగని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారి జన్మదిన వేడుకలు కూడా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మిత్రులు గమనించాల్సింది ఏంటంటే మా మాదిగ జాతికే కాదు, బీసీ ఎస్సీ మైనార్టీల కోసం కూడా మందకృష్ణ పోరాటం చేయడం జరిగింది. ఒక ఎమ్మార్పీఎస్ అని పోరాటం మొదలుపెట్టి ముప్పై సంవత్సరాల నుంచి మా మాదిగ జాతికే కాకుండా బీసీలకు, మైనార్టీలకు, ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉంటూ జాతి జాతిని ముందు నడిపిస్తూ ప్రతి ఒక్క పేదలకు అండగా ఉంటూ ముందు నడిపిన ఈ ఎమ్మార్పీఎస్ జెండాకి మేము సంతోషంగా ఈ వాడపల్లిలో జరుపుకోవడం జరిగింది. దానికి ముందు ముందు సహకారం గంధం దాసు గారు, భువనగిరి భాస్కరరావు గారు, మా వెంకన్న, ఒట్టెపు రవి గారు ఇంకా ఉన్నారు. అందరూ కలిసి చేయటం జరిగింది. నాకు సంతోషకరం ఏంటంటే మా అక్కలు అందరూ కలిసి వచ్చి పాల్గొండి మా చేయడం జరిగింది. వాళ్ళకి సన్మానం చేయటం చేద్దామని నిర్ణయించుకున్న దానికి సహకారం గంధం దాసు గారు, భువనగిరి భాస్కర్ గారి సహకారంతో వాళ్ళకి సన్మానం చేయడం జరుగుతున్నది. అది సంతోషకరం అందరూ.